హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. This is Nishi. Yes guys, మనము ఏదైతే ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన notification further next upcoming notification ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్స్, అంటే ఏజ్ పరంగా కానీ, వేకెన్సీస్ పరంగా కానీ, లేకపోతే గైడెన్స్ పరంగా కానీ, బుక్స్ పరంగా కానీ ఇప్పటికి మనం చాలా వీడియోస్ చేస్తున్నాము. సో ఇప్పుడు మీకు ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ రాకముందే కొన్ని మార్క్స్ మన చేతిలో ఉంటాయి, అది ఏ మార్క్స్, ఎలా ఉంటాయి, మనం ఎలా సంపాదించాలి అనే గైడెన్స్ ప్రతిసారి మీకు ఇస్తూనే ఉన్నాను. Then ఇప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ టాపిక్. సో మన టెలిగ్రామ్ లింక్లో కూడా దీని గురించి అప్డేట్ చేయడం అయితే జరిగింది. అండ్ దీని గురించి చాలామందికి కూడా తెలీదు. సో ఈసారి ఈ దీనివల్ల తెలియక చాలామంది ఈ పాయింట్ తెలియక ఈసారి చాలామంది మిస్ అయిపోయినారు ఈ యొక్క మార్క్స్ అనేది. సో అదేంటంటే మెయిన్గా త్రీ మార్క్స్ అండి. సో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఈ త్రీ మార్క్స్ అనేది మీకు ఇప్పటికీ ఐడియా వచ్చిందో లేదో చూడండి. ఇవి డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించినటువంటివి, డిఎల్ డ్రైవింగ్ లైసెన్స్. మనకు లైట్ మోటార్ వెహికల్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ను ఈసారి అడగడం జరిగింది. అర్థమైందా? లాస్ట్ టైము మనకు డ్రైవింగ్ లైసెన్స్ బ్యాడ్జెస్ అడిగారు. సో ఈసారి లైట్ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అడిగారు, దానికి త్రీ మార్క్స్ ఇచ్చారు. ఇది కూడా గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి కూడా ఉంటాయండి. సో చాలామంది ఈసారి ఏమనుకున్నారంటే గర్ల్స్కి లేదేమనుకొని చాలామంది పెట్టుకోలేదు. అండ్ బాయ్స్ కూడా నోటిఫికేషన్ వచ్చినాక అందరు మేల్కొన్నారు, కానీ నోటిఫికేషన్ రాకముందు ఎవరికి తెలియదు కదా. సో ఎవరు కూడా మేల్కోలేకపోయినారు. చాలామంది బాయ్స్ డ్రైవింగ్ లైసెన్స్ మార్క్స్ని అయితే చాలామంది ఈసారి కోల్పోవడం జరిగింది. త్రీ త్రీ మార్క్స్ అంటే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఆరు బిట్లు అన్నట్లు, ఆరు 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 బిట్లు చేయడం అంటే ఎంత టఫ్ కదా. సో అలాంటిది ఈజీగా మనకు త్రీ మార్క్స్ వస్తున్నాయి. నేనేమంటున్నానంటే ఈసారి సో మనకు light motor vehicle driving licence ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో డ్రైవింగ్ పోస్టులకైనా, సివిల్ పోస్టులకైనా, ఏ పోస్టులకైనా ఈ మార్క్స్కి ఎలిజిబుల్లే మీరు. ఇప్పుడు ఎక్సైజ్ సరే ఈసారి ఇచ్చినట్టుగా ఎక్సైజ్ కానిస్టేబుల్కి సంబంధించి కూడా ఇంకా ఈసారి నోటిఫికేషన్లో నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్లో ఈసారి ఇచ్చినట్లుగా ఇచ్చేసినాడు అనుకో, దానికి ఎలిజిబుల్లే. లేకపోతే మీరు సివిల్కి ఎలిజిబుల్లే, ఏఆర్కి ఎలిజిబుల్లే, టీఎస్ఎస్పికి ఎలిజిబుల్లే. సపరేట్గా డ్రైవర్ పోస్టులకు మీకు కావాల్సిందే. కాకపోతే సపరేట్గా డ్రైవర్ పోస్టులకు ఎవరైతే ఉంటారో వాళ్ళు driving licence heavy heavy driving లైసెన్స్ను మీరు మెయింటైన్ చేయండి, బ్యాచ్ నెంబర్ కూడా మెయింటైన్ చేసుకోండి, అంటే అప్లై చేసుకొని తీసుకోండి. సో ఇవి మీకు ఎవరు చెప్పరు, ఇంత అడ్వాన్స్గా మీకు ఎవరు చెప్పరు, డెఫినెట్లీ చెప్తున్నాను కదా. సో మీరు నేను ఎందుకు చెప్తున్నాను ఇవి అంటే మీరు ఈసారి మిస్ అయిపోయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ ఒక్క మార్క్తో పోయినప్పుడు బాధ అనిపిస్తుంది. అలాంటి ఇక్కడ మనం త్రీ మార్క్స్ ఎందుకు కోల్పోవాలి? సో మనకు అది అవసరం లేదు. ఈ త్రీ మార్క్స్ ఎందుకు కోల్పోవాలి? నేను అందుకేం చెప్తున్నాను, మీరు ఈ త్రీ మార్క్స్ కోల్పో ఎట్టి పరిస్థితుల్లో మీరు కోల్పోకండి. సో మీరు నేను చెప్పినట్లుగా మీరు డ్రైవింగ్ నేర్చుకోండి, మీకు రాకపోతే నేర్చుకోండి, అప్లై చేసుకోండి, టెస్టులు కొట్టండి, డ్రైవింగ్ లైట్ మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఎల్ఎంవి లైసెన్స్ చేతిలో పట్టుకోండి. అవసరమైతే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఈసారి ఏదో ఒక డ్రైవింగ్ లైసెన్స్ పక్క అడుగుతాడు. ఎల్ఎంవి మినిమం ఎల్ఎంవి అడిగాడు అనుకో, సో మనం మిస్ అయిపోయినట్లే కదా. సో లాస్ట్ టైం ఏమనుకున్నారు అందరూ అంటే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బ్యాచ్ నెంబర్ ఉండాలి అని అనుకున్నారు. సో అని చూ చూస్తే అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఈసారి డైరెక్ట్గా మనకు లైట్ ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు చాలామంది త్రీ మార్క్స్ అయితే మిస్ కావడం జరిగింది. త్రీ మార్క్స్ అంటే మనకు ఆరు బిట్లు అన్నట్లు. So very very important. So నేనేమంటున్నానంటే ఈసారి కూడా మనకు ఒకవేళ ఎల్ఎంఈ పెట్టితే సో మన అప్పుడు, ఎందుకంటే అప్పుడు నోటిఫికేషన్ వచ్చినాక అందరు అడుగుతూ ఉంటారు, సార్ ఇప్పుడు మేము ఎల్ఎంవి ఉంది ఇప్పుడు తీసుకొని పెట్టుకోవచ్చా అని అంటారు. కానీ కాదు, ఒక డేట్ ఇస్తాడు. నోటిఫికేషన్ వచ్చే నాటికి అన్న డేట్ ఇస్తాడు, లే ఆ నోటిఫికేషన్ వచ్చే రోజు కన్నా మీ దగ్గర ఎల్ఎంవి ఉండాలంటాడు, లేదా ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ వరకన్నా ఎల్ఎంవి ఉండాలంటాడు. అలాంటప్పుడు మీరు మీకు అది మిస్ అయిపోతారు. సో త్రీ మార్క్స్ నేనేమంటున్నానంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఇంకా రాలేదు, వస్తుందని మనకు టైం ఉంది కాబట్టి ఒక దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది నెలల టైం ఉంది కాబట్టి మీరు జాగ్రత్త పడి జాగ్రత్తగా పడి ఇప్పుడే మీరు తీసేసుకోండి. మీరు ఇప్పుడే ఇమ్మీడియట్గా మీరు రేపు ఎల్లుండే మీరు ఈ పని స్టార్ట్ చేయండి. మీరు ఎల్ఎంవికి అప్లై చేసుకోండి, మీరు నేర్చుకోండి, మీరు టెస్ట్ పరంగా వెళ్ళిపోండి. సో మీరు ఇప్పుడు రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ కానీ ఎల్లుండి కానీ అప్లై చేసినా కానీ మీరు వన్ మంత్లో మళ్ళీ టెస్టింగ్కు రెడీ అయిపోతారు కాబట్టి మీ చేతిలో ఉంటుంది, ఇంత ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. సో మనకు డ్రైవింగ్ షీట్స్ కూడా, డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించినటువంటి షీట్స్ కూడా ఈసారి మనకు వెరిఫికేషన్ టైంలో అడగడం జరిగింది. సో అవన్నీ కూడా మనకు డీటెయిల్గా తీసుకోవడానికి అవకాశం అంటే ఉంటుంది. సో కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. టెలిగ్రామ్లో కూడా మీకు ఇట్లా ఎవరు గైడెన్స్ ఇయ్యని విధంగా నేను ఇస్తున్నాను, డెఫినెట్లీ ఇస్తున్నాను. టెలిగ్రామ్లో కూడా ఏ టాపిక్ మీద మీకు ఏ ఏ టైంకి ఏ టాపిక్ చేయాలనేది నాకు తెలుసు, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. గత లాస్ట్ ఈ ఈ గత నోటిఫికేషన్ అంటే మొన్న జరుగుతున్నటువంటి నోటిఫికేషన్లో కూడా అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇచ్చినటువంటి పర్సన్, అండ్ ఇప్పుడు కూడా ఇస్తాను. అండ్ ఫర్దర్ కూడా మీకు అప్కమింగ్ ఏ టాపిక్ మీద మీకు వీడియో కావాలో నాకు ఐడియా ఉంటుంది, నేను దాని మీద వీడియో చేసేస్తాను. సో ఈ డ్రైవింగ్ లైసెన్స్ గురించి మూడు మార్కులు ఎందుకు మిస్ కావాలి మీరు? సో ఎట్టి పరిస్థితుల్లో ఒక్క మార్క్ కూడా మిస్ కావాల్సిన అవసరం లేదు. మీరు ఇమ్మీడియట్గా దీని దీని పని మీద ఉండండి. ఈ రోజు కాకుండా రేపైనా మనకు నోటిఫికేషన్ వస్తుంది, అందులో ఇది పక్కా ఉంటుంది. అది గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి కూడా ఉంటుంది, జాగ్రత్తగా పడండి. అండ్ స్పెషల్గా ఎవరైతే డ్రైవింగ్ పోస్టులకు మాత్రమే ఉంటే వాళ్ళు హెచ్ఎంవి హెవీ మోటార్ వెహికల్స్ సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతారు. బ్యాచ్ నెంబర్ కూడా తీసి పెట్టుకోండి మీరు అడ్వాన్స్గా, ఓకేనా? అప్లై చేసుకోండి కావాలంటే, లేకపోతే. సో అదంతా కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే వచ్చిన తర్వాత మీకు టైం ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో టైం ఉండదు. నేను చెప్తున్నాను కదా, డ్యామ్ షూర్ వందకు వంద శాతం కాదండి, నేను వెయ్యి శాతం ఇస్తా. మీకు వచ్చినాక మీరు దీన్ని మీరు తీసుకోలేరు, మీకు ప్రాసెస్ ముందరికి పోదు, మీరు ఖచ్చితంగా సచ్చినట్లు మూడు మార్కులు మిస్ కావాల్సిందే. సో నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీరు దీని పని మీద ఉండండి, ఓకేనా? అండ్ గైస్ ఫర్దర్ కూడా మీకు ఇలాంటివి వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టెలిగ్రామ్లో బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి, కాకపోతే ఏంటంటే అప్డేట్స్ కోసం కాబట్టి టెలిగ్రామ్ను ఫాలో అవుతున్నట్టున్నారు. బట్ ఏంటంటే వీడియో అంటే సబ్స్క్రిప్షన్, యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ కూడా సపోర్ట్గా ఉంటుంది నాకు. సో మీరు లైక్ చేసినట్లయితే మీకు ఏ విషయం మీద కంటెంట్ ఉంది, ఏ కామెంట్ వస్తుంది, కామెంట్ వచ్చినప్పుడు లేదా లైక్ వచ్చినప్పుడు నేను చూస్తాను, ఆహా వీళ్ళు ఈ టాపిక్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉన్నారని తెలుస్తుంది నాకు. అండ్ కామెంట్లో కూడా ఏది ఎక్కువ అడుగుతున్నారనే తెలుస్తుంది. సో ఇవన్నీ చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ టాపిక్ మీద వీడియో చేశాను, సో మీకు నెక్స్ట్ నేను ఏ ఏదో ఇంపార్టెంట్ మీద నేను చేస్తాను వీడియో, అప్పుడు మీకు దొరకకపోవచ్చు, నా వీడియో మీకు రాకపోవచ్చు. Then మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే నా వీడియో వస్తుంది ఖచ్చితంగా, మీరు చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. అందరికన్నా ముందుగా మీరు అప్డేట్ అవుతారు. సో మీరు అప్డేట్లో ఉన్నప్పుడు మీకు అందరికన్నా ఒక స్టెప్ ముందరనే ఉంటాం తప్ప వెనుకలైతే ఉండము. కాబట్టి అప్డేట్స్ కోసం అన్న మనం ఫాలోఅప్ అవ్వాల్సి ఉంటుంది. సో అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, అదొక ఇంపార్టెంట్ పాయింట్. సో ఇదండి. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. జై హింద్.